హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో potato pillows చూపించబోతున్నానండి. ఇది చాలా మంచి స్నాక్ ఐటెం, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో, తక్కువ ఇంగ్రీడియంట్స్లో త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్ టైంకి the best recipe అని చెప్పుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా దీనికోసం బంగాళాదుంపలు మూడు ఉడికించి తోలు తీసేసి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఎక్కడా ఉండలు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఇలా పక్కన పెట్టుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్టు, సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పౌడరు, ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేశాను. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి, బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా ఆరిగానోని యాడ్ చేశాను. Half spoon half spoon add చేశాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా కలిసేలాగా సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మొత్తం అంతా ఇలా ఉండలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కొంచెం స్టిక్కీగా అవుతున్నట్లయితే కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలా ఉండలుగా, పెద్ద ఉండలుగా చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఏదైనా పీట మీద కానీ దేని మీదైనా పెట్టుకొని ఇలా ఈ షేప్ వచ్చేటట్టు చేసుకొని చాకుతోటి కట్ చేసుకొని ఇప్పుడు దీని మీద ఫోర్క్ తోటి ఇలా ప్రెస్ చేసినట్లయితే ఆ ఘాట్లు అనేది, ఆ షేప్ అనేది వస్తుంది. చూడండి, ఇలా నేనైతే అన్నీ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే వేయాలి. ముందుగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి అన్ని పొటాటో పిల్లోస్ని ఆయిల్లో వేసేయాలి. హై ఫ్లేమ్లోనే ఉంచాలి. తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఈ కలర్ అయితే రావాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. చూడండి, మంచి కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకున్నాము. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే potato pillows రెడీ అయిపోయాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.